హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి చక్రాలండి. ఇవాళ మేమైతే చక్రాలు వండుకుంటున్నామండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే 2 కేజీల బియ్యం పిండిని అయితే పట్టించుకొచ్చామండి. అదైతే వేసుకున్నామండి బేషన్లో. తర్వాత శనగపిండి అండి. శనగపిండిని కూడా మేము కొనుక్కు రాకుండా శనగపప్పునైతే పట్టించుకొచ్చామండి పిండి. అది 1 కేజీ అయితే పట్టించుకొచ్చామండి. ఇంకా అవి 2 కేజీలు, ఇవి 1 కేజీ, మొత్తం అయితే 3 కేజీల పిండిని అయితే కలుపుతున్నామండి. అట్లా వేసుకుంటేనే చక్రాలు బాగా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. గ్యాస్ కూడా మనకి రాదండి. తర్వాత దాంట్లోకి అయితే వామండి. వామ్ అయితే మేము కొంచెం ఎక్కువగానే వేసుకుంటామండి. వామ్ వల్ల కొంచెం గ్యాస్ ప్రాబ్లం అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి కొంచెం ఫ్రీగా ఉంటుందండి. ఇంకా తర్వాత వచ్చేసేసి దాంట్లో సరిపడా కారం అండి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు, మేమైతే నార్మల్గా వేసుకున్నామండి కారం అయితే. ఇక అదంతా కలిపేసుకోవాలండి ఒకసారి. నేనైతే ముందుగానే వేడి నీళ్ళు కాసానండి, అది కలుపుకోవటానికి అనేసేసి, పిండి కలుపుకోవటానికి వేడి నీళ్ళు దాంట్లోనే కల్లుప్పు వేసేస్తున్నానండి, ఉప్పు కరిగిపోతుందని చెప్పేసేసి. ఇక ఇదైతే మొత్తం మిక్స్ చేసుకున్నామండి ఒకసారి. మొత్తం చక్కగా అయితే మిక్స్ చేసేసుకున్నామండి. ఇక దాంట్లోకి వచ్చేసేసి వేడి నీళ్ళల్లో ఉప్పు కరిగిపోయిందండి శుభ్రంగా. ఇంకా అదైతే మనం అడుగున చూడండి మట్టి ఎలా పేరుకుందో. ఇంకా పై పైన వాటర్ అయితే మనం వేసేసుకున్నామండి. వాటర్ అనేవి మొత్తం వేసేసుకొని చక్కగా మొత్తం అయితే కలిపేసుకున్నామండి ఒకసారి. అలా కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి, మొత్తం ఒకేసారి పోసేసుకోకూడదు. అలా కొంచెం కొంచెం అయితే వేసుకొని కలుపుకుంటే వాటికి సరిపడా వాటర్ అయితే తీసుకుంటుంది కదా, దాన్ని బట్టి అయితే మొత్తం అయితే కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఉండలాగా మొత్తం కలిపేస్తానండి నేను ఒకేసారి. ఈలోపు మనం పొయ్యి అయితే వెలిగించేసుకొని, మేమైతే కట్టెల పొయ్యి వెలిగించాంలేండి. ఇంకా దాని మీద అయితే కడాయి అయితే పెట్టేసేసి సరిపడా నూనె అయితే వేసుకొని నూనె అయితే హీట్ ఎక్కిద్దామండి. చక్రాల గిద్దెలు అవి కూడా రెడీగా పెట్టేసుకున్నామండి. ఇంకా చక్రాల గిద్దెలు అవి ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం వాష్ చేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ రెడీగా అయితే పక్కన పెట్టేసుకున్నామండి. ఇక వండ అయితే చాలా టైం పడుతుందిలేండి, కొంచెం కొంచెం అయితే నిదానంగా కలుపుకొని అట్లా మొత్తం అయితే కలిపేసుకొని పెట్టేసుకున్నామండి. ఇక అలా కలిపి పెట్టుకున్న తర్వాత అలాగ కొంచెం కొంచెం అదుగా అండి అలా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక దాంట్లోకి కొంచెం కొంచెం అయితే తీసుకొని ముద్దలాగా చేసుకొని ఆ చక్రాల గిద్దల్లో అయితే పెట్టేసుకోవాలండి. అట్లా పెట్టేసుకోవాలి. దాని మీద ఉన్న పైనది కూడా కాస్త తీసేసుకోవాలండి. మనం పైన చక్రాల గిద్ద పెట్టుకోవాలి కదా మళ్ళీ ఒత్తుకోవటానికి, దానికి సరిపోను పెట్టేసుకొని అలా అయితే తీసుకోవాలండి. ఇంకా నూనె అయితే హీట్ ఎక్కిందండి. నూనె కొంచెం బాగా హీట్ ఎక్కితేనే చక్రాలు అనేవి పొంగి బాగా వస్తాయండి. హీట్ ఎక్కకుండా అయితే అస్సలు వేయొద్దండి, కాలవు సరిగ్గా రావండి. ఇక అలా అయితే ఒత్తేసుకోవాలండి రౌండ్గా మొత్తం చక్రాల గిద్దలు. ఇంకా మీ దగ్గర ఏవి ఉంటే అవి పెట్టేసుకొని ఒత్తేసుకోనండి. నేనైతే నార్మల్ చక్రాల గిద్దలతోనే ఒత్తేసుకుంటున్నానండి.
ఇంకా అలా ఒత్తుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఆ నురుగు అనేది పోయింది కదా. అలా నురుగు పోయిన తర్వాత మనం చక్రం అనేది తిరగేసుకోవచ్చండి. కాలినట్టు అర్థము. అలా మొత్తం ఇంకా తిరగేసేసుకోవాలండి. అలా తిరగేసుకున్న తర్వాత చక్రం అనేది బాగా కొంచెం కాలి బాగా వచ్చింది కదండి. ఇంకా అలా కరకరలాడుతూ వస్తుందండి. ఇంకా కాలిన తర్వాత చక్రం అనేది తీసేసుకోవాలండి. అంతేనండి. మనం అలా కాసేపు అలా వడగిన్నెలోనే ఉంచేసుకొని తర్వాత తీసుకొని డైరెక్ట్గా ఇంకా బేషన్లో వేసేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ చక్రం కోసం మళ్ళీ పెట్టుకున్నామండి. ఫస్ట్ వేసిన చక్రం కోసం పెట్టిన పిండి తీసేసి శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్గా ఇంకో పిండి అయితే పెట్టుకొని అలా 1 by 1 అయితే వేసేసుకోవాలండి. నూనె అనేది చక్రం తీయంగానే వేయకూడదండి. కొంచెం నూనె మళ్ళీ ఒక్క సెకండ్ అన్నా హీట్ ఎక్కితే చక్రం అనేది మళ్ళీ ఎమ్మటనే ఇంకో చక్రం పొంగుతుందండి. ఈలోపు మనం ఆ నూనె మళ్ళీ హీట్ ఎక్కేలోపు ఇంకొక వండ అయితే చేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో అయితే పెట్టేసుకున్నామండి. పెట్టేసుకొని అది రెడీగా పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒత్తుకున్నామండి. పిండి కొంచెం దిగట్లేదు అనేసి మేమైతే కొంచెం మెత్తగానే పెట్టుకున్నాంలేండి. అలా పెట్టుకోవటం వల్ల కొంచెం లైట్గా నూనె అయితే పీలుచుకుంటుంది. కానీ చాలా క్రిస్పీగా వస్తే చాలా బాగా వస్తాయండి చక్రాలు అయితే. మరీ గట్టిగా కలుపుకున్నా కూడా పిండి దిగదు, మన చేతులు నోస్తాయి, మళ్ళీ వచ్చేసేసి చక్రం కూడా గట్టిగా వస్తుందండి. ఇలా కొంచెం మెత్తగా దించేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటాయండి చక్రాలు. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా మంచిగా వస్తాయండి. మరీ మాడనివ్వకుండా కొంచెం నార్మల్ కలర్లోకి వచ్చిన ఎమ్మటిని తీసేసుకోండి కాలంగానే. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇట్లా చేసుకొని చూడండి. వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల కూడా కలిపేటప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయండి చక్రాలు. ఇక అంతేనండి, చాలా ఈజీగా చక్రాలు చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. వాము వేయటం వల్ల ఆ టేస్ట్ అదంతా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.